సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు మనము శ్రీవారి పాదాల యొక్క మహిమ గురించి తెలుసుకుందామండి. ఒక్కసారిగా మనము ఈ యొక్క కథను వింటే మన జీవితంలో తప్పకుండా తెల్లవారేసరికల్లా అద్భుతాలు అనేవి జరుగుతాయి అనడంలో అతిశయోక్తి లేదండి. అమ్మవారు కూడా ఈ కథను మన కోసం వినిపిస్తున్నారు. ఒక్కసారి తప్పకుండా మీరందరూ కూడా వినండి. ఒక సాధువు భక్తులను ఉద్దేశించి ఇలా చెప్పసాగాడు. పూర్వకాలంలో మగధ దేశంలో వెంకటయ్య అనే వడ్రంగి నివసించేవాడు. ప్రశాంత జీవితం గడుపుతూ ఉండేవాడు. కులవృత్తి నిర్వర్తిస్తూ వచ్చే కొద్ది సొమ్ములో కొంత తన కుటుంబానికి వాడుకుని మిగిలిన సొమ్ము దాన ధర్మాలకు ఖర్చు పెట్టేవాడు. జీవితం ఎంతో సాఫీగా సాగిపోతున్న సమయంలో ఒక్కసారిగా అనుకోని అనారోగ్యం వచ్చి తన యొక్క కుడికాలు అనేవి పోయింది. ఎంతవారికైనా పూర్వజన్మల కర్మఫలం అనుభవించక తప్పదు కదా అని తలుస్తూ జీవితం నెమ్మదిగా నెట్టుకు రాసాగాడు. వెంకటయ్య దురదృష్టం కొద్దీ కొంతకాలానికి రెండవ కాలు కూడా పోయింది. ఇక నడవలేక చేతికర్రతోనే ఇంట్లోనే నెమ్మదిగా తిరుగుతూ ఉండేవాడు. అయినప్పటికీ భగవంతుని నిందించక ఇదంతా తన పూర్వజన్మ పాపఫలము అని తలిచేవాడు. రెండు కాళ్ళు బాగున్నప్పుడు రోజు ఆలయానికి వెళ్ళి స్వామిని సేవించేవాడు. ఇప్పుడు ఇల్లు కదలలేని పరిస్థితి. ఉదయం లేవగానే స్వామి దివ్యచరణాలనే మనసులో నింపుకొని ప్రార్థించేవాడు. పుష్పాలతో ఆ దివ్య పాదాలనే పూజిస్తున్నట్లుగా భావించేవాడు. రోజులు ఇలా జరుగుతుండగా ఆ ఊరి దేవాలయానికి ఉత్సవాలు వచ్చాయి. అయ్యో, ఈ అవిటితనంతో ఇల్లు వదిలి వెళ్ళలేనే, ఆ స్వామి ఉత్సవాలలో పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందలేనే అని బాధపడ్డాడు. ఉత్సవాలలో చివరి రోజున స్వామివారి ఉత్సవ విగ్రహాలు ఊరిలోని వీధులన్నింటిలోనూ రంగరంగ వైభవంగా ఊరేగిస్తున్నారు. ఆ ఊరేగింపులో భాగంగా వెంకటయ్య ఇల్లు ఉన్న వీధికి కూడా స్వామి ఉభయ దేవాలయాలతో కలిసి వచ్చాడు. బయట కోలాహలం విన్న వెంకటయ్య రెండు చంకల కింద కర్రలను ఆసరాగా పెట్టుకుని ఇంటి బయటకు వచ్చి గోడను ఆనుకొని నిలుచుని రెండు చేతులతో స్వామికి నమస్కరించాడు. అంతలో ఉత్సవమూర్తులు తన ఇంటి ముందుకు వచ్చాయి. శ్రీదేవి భూదేవి సమేతుడైన స్వామివారి దివ్యమంగళ విగ్రహాలను చూసి పులకించిపోయాడు. కనుల వెంబడి ఆనంద బాష్పాలు కారాయి. ఈ జన్మకు ఈ భాగ్యం చాలు అనుకున్నాడు. కాలు లేకపోతేనేం స్వామిని దర్శించడానికి కనులు ఉన్నాయి కదా అని ఎంతో సంతోషించాడు. ఇంతలో ఒక అద్భుతం జరిగింది.
ఒక్కసారిగా వచ్చిన గాలికి స్వామి పాదాల వద్ద ఉన్న పుష్పాల నుంచి ఒక పుష్పం ఎగిరి వెంకటయ్య శరీరంపై పడింది. శరీరానికి ఆ పుష్పం తగిలిన మరుక్షణమే వెంకటయ్యకి ఉన్న అవిటితనం పూర్తిగా మాయమైంది. మళ్ళీ పూర్తిగా ఆరోగ్యవంతుడైనాడు. కాళ్లకు మునుపటి కంటే ఎక్కువ శక్తి వచ్చింది. ఆహా స్వామి, నన్ను కరుణించావా, అనాథరక్షక, ఆపద్బాంధవా అంటూ ఆ శ్రీనివాసుని అనేక విధాల కొనియాడాడు. రోజు ఆ స్వామి పాదాలని స్మరిస్తూ ప్రార్థిస్తూ ఉండిన పుణ్యం వలన ఆ స్వామి దివ్యపాదాల నుంచి వచ్చిన పుష్పం వచ్చి వెంకటయ్యపై పడింది. ఆ పుణ్యఫలంతో వెంకటయ్య అవిటితనం పోయి పూర్తి ఆరోగ్యవంతుడైనాడు. అటు తర్వాత వెంకటయ్య జీవించినంతకాలం సుఖంగా జీవించి చివరన ముక్తిని పొందాడు అని చెప్పాడు వృద్ధ సాధువు. ఆ సాధువు ఇంకా ఇలా అన్నాడు, చూసారా నాయనలారా, శ్రీనివాసుని దివ్యపాద మహిమ ఎంతటి పూర్వజన్మ పాప ఫలాలనైనా ఇట్టే తొలగింపజేసే ఉపాయము. ఆ స్వామి పాదాలనే అర్చనే బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించే ముందే ఈ పాదాలనే సేవించాడు. నారద తుంబరులు నిత్యము కీర్తించేది ఈ దివ్య చరణ మహిమలనే. సృష్టిలో ఏ దేవతలను ఏ విధంగా పూజించినా చివరికి అది చేరేది ఆ దివ్య పాదాల చెంతకే. అష్టదిక్పాలకులు, నవగ్రహ దేవతలు తమ తమ శక్తులకై నిత్యం ఈ దివ్య పాదాలనే అర్చిస్తున్నారు. ఆ దివ్య చరణాలను క్షణమైనా వదిలి ఉండలేక ఆదిశేషుడు ఎల్లవెల్లలా ఆ స్వామిని వెన్నంటి ఉంటున్నాడు. సప్త సముద్రాలు ఆ దివ్య చరణాలు తమ నీటితో కడిగి పునీతులవ్వాలని ఉవ్విళ్ళు ఊరుతున్నాయి. సప్త ఋషులు ఎల్లవెల్లలా ఆ దివ్య పాదాల మహిమనే కీర్తిస్తూ ఉన్నారు. సనక సనానందాది మహర్షులందరూ కూడా నిత్యం సేవిస్తున్నది ఆ దివ్య పాదాలని. ఆ పాద మహిమ అంతటిది కాబట్టి మీరందరూ నిత్యం ఆ దివ్య చరణాలని స్మరిస్తూ సేవిస్తూ స్వామి అనుగ్రహం పొందండి అని చెప్పాడు ఆ సాధువు. రామాచారితో సహా భక్తులందరినీ ఆశీర్వదించి ఆ సాధువుల సమూహం ముందుకు కదిలి కొండ దిగి వెళ్ళిపోయారు. కాసేపటికి రామాచారి ఆ వృద్ధ సాధువు సప్త ఋషుల్లో ఒకరైన గౌతమ మహర్షిగా గ్రహించాడు. భక్తులందరూ ఆ సాధువు చెప్పిన శ్రీమన్నారాయణుల వారి దివ్య విశేషాలను తలుచుకుంటూ ముందుకు సాగారు. వీరిలో కొందరు ఇంతకు మునుపు అనేక తీర్థయాత్రలు చేశారు. అప్పుడు కనిపించని శ్రమ, శరీర వడలిక ఇప్పుడు ఇంత ఎత్తైన కొండలను ఎక్కుతున్నప్పుడు కనిపించడం లేదు కాదు కదా. ఎక్కువ ఎక్కుతున్న కొద్దీ శక్తి ఇంకా ఎక్కువ అవుతున్నట్లు తోస్తున్నది. అంతేకాక మనస్సులు ఎంతో ఆనందంతో నిండిపోతున్నాయి. ఎంతోమంది దివ్య పురుషులు తమకు కనబడి అద్భుతంగా స్వామివారి దివ్యతత్వాన్ని వివరించడం చేత వారి మనసుల్లో స్వామిపై భక్తి ఇంకా అనేది ఎక్కువైంది. ఇలా కొండను ఎక్కుతుండగా ఒక్కసారిగా ఒక పులి జింకను తరుముతూ వీరి ముందుకు వచ్చింది. ఆ దృశ్యం చూసిన వారందరూ ఎంతో భయకంపితులయ్యారు. అందరూ ఒక్కసారి ఆ స్వామిని ప్రార్థించారు. ఆ స్వామి పాదాలని స్మరించారు. వెంటనే ఆ పులి జింకను వదిలి అడవిలోకి వెళ్ళి ఎటో మాయమైపోయింది. శ్రీనివాసుడు తమ మొర విని అనుగ్రహించినందుకు ఆ స్వామిని ఎన్నో విధాలా కీర్తించారు. నీటి భయం నుంచి కానీ, అగ్ని భయం నుంచి కానీ, జంతు భయం నుంచి కానీ, క్రిమి కీటకాల భయం చేత కానీ, ఇలా ఏ విధమైన భయం నుంచి అయినా తక్షణమే రక్షించేది ఆ స్వామి దివ్యచరణాలే. ఆ దివ్యపాదాలను శరణు వేడిన వారు ముల్లోకాలలో ఎక్కడ ఉన్నా కూడా, ఎంత ఆపదలో ఉన్నా కూడా క్షణంలో రక్షింపబడతారు. పూర్వకాలంలో నారాయణ భట్టు అనే భక్తుడు ఉండేవాడు. అతడు స్వామిని ఎన్నో విధాలు కొలిచేవాడు. ఎల్లప్పుడూ స్వామిని నామస్మరణలోనే ఉంటూ కొలుస్తూ కాలం గడిపేవాడు. ఒకనాడు శ్రీ స్వామి వారికి అతనిపై అనుగ్రహం కలిగి దర్శనమిచ్చాడు. ఆ స్వామి దివ్యమంగళ మనోహర రూపం చూసిన నారాయణ భట్టుకి ఎంతో ఆనందం కలిగింది. ఓ శ్రీనివాస శ్రీమన్నారాయణ, నీ వంటి ఎవరూ ఉండరు. సర్వకాల సర్వావస్థలందు నీయందే నా మనసు లగ్నం కలిగేలాగా అనుగ్రహించు తండ్రి. నువ్వు తప్ప వేరే దైవం లేడు. నీవే నా సర్వస్వం. నీ దివ్య దర్శన భాగ్యం చేత నా జన్మ ధన్యమైంది. నీ దివ్య పాదాలను దర్శించిన నేను ఈ కంటితో ఈ ప్రపంచాన్ని చూడజాలను. నాకు ఇక కనుచూపు లేకుండా చేసి ఎల్లప్పుడూ నీ పాదాలే నా కళ్ళ ముందు మెదిలేలా అనుగ్రహించు అన్నాడు. భక్తుల కోరికలు ఎంతో విచిత్రంగా ఉంటాయి. ఇక జీవితంపై మోహం లేదని ముక్తి ప్రసాదించమని చాలామంది భక్తులు కోరుతారు. కానీ నారాయణ భట్టు కోరిక మరీ విచిత్రంగా ఉంది. ఆ స్వామిపై భట్టుకు అంతటి అలవిమాలిన భక్తి. అప్పుడు ఆశ్రిత జన రక్షకుడైన శ్రీ స్వామి నారాయణ భట్టుతో ఇలా అన్నాడు. నాయనా ప్రియభక్త, నీ భక్తి నాకెంతో సంతోషం కలిగించింది. కానీ కనులు లేకపోతే నువ్వెంతో బాధపడగలవు. నీకు ఒక వరం ప్రసాదిస్తున్నాను. నీకు ఎప్పుడు కనులు మూసుకున్నా నా పాదాలే నీ కనుల ముందు మెదులుతూ ఉంటాయి. ఎల్లప్పుడూ నా దివ్యమంగళ విగ్రహాన్ని దర్శించుకోగలుగుతావు. సర్వకాల సర్వ అవస్థలయందు నీవు నా పాదాలనే దర్శిస్తూ ఉండవచ్చును. నువ్వు ఏ వస్తువు ఎందు చూసినా అందులో నా పాదాలే నీకు కనిపిస్తాయి అనుగ్రహించాడు. శ్రీ స్వామివారి మాటలకు నారాయణ భట్టు ఎంతో సంతోషపడి స్వామిని ఎన్నో విధాలా కీర్తించాడు. నారాయణ భట్టు జీవించినంతకాలం సుఖంగా జీవించి తను చూసే ప్రతి దానిలోనూ ఆ స్వామి పాదాలనే దర్శిస్తూ జీవించి చివరన ముక్తిని పొందాడు. కాబట్టి ఇంత పవిత్రమైన ఈ పాదాలను, శ్రీనివాసుని పాదాలను ఎవరైతే మనము పూజిస్తామో, స్మరిస్తామో, వింటామో, ఈ కథ విన్న ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా మీరు అనుకున్న కోరికలన్నీ కూడా ఆ శ్రీనివాసుడు తప్పకుండా నెరవేరుస్తారని మనకి ఈరోజు ఈ వీడియో ద్వారా అమ్మవారు ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనమందరము కలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు. అమ్మవారి కృపా కటాక్షాలు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.